మనం చూస్తున్నటువంటివి కరక్కాయలు. ఈ కరక్కాయలని మనము ముందుగా వాటిని పగలగొట్టి విత్తనాలని వేరు చేయాలి. వేరు చేసిన తర్వాత వలవగా వచ్చినటువంటి ముక్కలన్నింటినీ కూడా సపరేట్గా ఒక గిన్నెలో పెట్టుకొని వాటిని పౌడర్ చేయాలి. మనం ఈ పౌడరు చేసి దేనికోసం వాడతాము అంటే గ్యాసు, అజీర్ణం, దగ్గు, జలుబు ఇలాంటి వాటికి సాధారణంగా పనిచేస్తూ ఉంటుందండి. ఇది ఈ విధంగా మనం ఏంటంటే కరక్కాయలని వాటిని వలిచి ముక్కలుగా ఒక గిన్నెలో తీసుకున్నాం. ఆ తర్వాత మనం ఈ సొంటి కొమ్ములు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకోవాలి. ఆ సొంటి కొమ్ములను తీసుకొని మనం వాటిని కూడా చక్కగా చూర్ణం చేసుకోవాలి. అలాగే ఈ సొంటి కొమ్ములు కాస్త ఎండిన విధంగా ఉండాలండి. తర్వాత మనం పిప్పళ్ళు, వీటిని పిప్పళ్ళు అని పిలుస్తుంటారు. ఈ పిప్పళ్ళని మనం తీసుకోవాలి. తీసుకొని వీటిని కూడా మనం చూర్ణం చేయాలి. చేసి మనం ఈ మొత్తం మనకు కావలసిన పదార్థాలు ఏంటంటే కరక్కాయలు, పిప్పళ్ళు, సొంటి, ఈ 3 పదార్థాలని మనం చక్కగా కలిపి చూర్ణం తయారు చేసుకొని అలాగే దీనికి కావాల్సినంత బెల్లాన్ని కలుపుకోవాలి. కలుపుకొని ఒక డబ్బాలో పెట్టుకొని మనం ఈ చూర్ణాన్ని ఒక 5 గ్రాముల పాటు పొద్దున సాయంత్రం లేదా ఏదో ఒక పూట మనం తీసుకొని ఉన్నట్లయితే మనకి ఈ గ్యాసు, దగ్గు, జలుబు ఇలాంటివి కొంత నివారణ అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నది సొంటి. చక్కగా రోట్లో కాస్త ఆ విధంగా దంచుకోవాలి. కాస్త మాదిరిగా అయ్యే విధంగా దంచుకోవాలి. దంచి ఒక గిన్నెలో తీసుకోవాలి. తీసుకొని వీటిని తర్వాత మనం కరక్కాయల్ని తీసుకొని వాటిని కూడా ఒక మాదిరిగా దంచుకోవాలి. కొంతవరకు దంచి వాటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే పిప్పళ్ళని దంచాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని పిప్పళ్ళని మనం నిదానంగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఎంతవరకు కావాలో మెత్తగా అంతవరకు మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండింగ్ చేసుకొని ఆ గ్రైండింగ్ చేసినటువంటి దాన్ని మనకి కరెక్ట్గా మెత్తగా ఉంది అనుకున్నప్పుడు మనం ఆపుకోవాలి. ఆపుకున్న తర్వాత మనం ఆ విధంగా 2-3 సార్లు గ్రైండింగ్ చేసుకోవాలండి. గ్రైండింగ్ చేసుకోవాలి ఒక 2-3 సార్లు. అప్పుడు మనకి చాలా మెత్తగా అవుతుంది. ఆ తర్వాత దాన్ని జగ్గులో ఉన్నటువంటి దాన్ని ఒకసారి చూసుకోవాలి, మెత్తగా అయిందా లేదా అన్న విషయాన్ని చూసుకున్నట్లయితే మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఆ విధంగా పలుమార్లు మనం చూసుకొని గ్రైండ్ చేసుకోవడం వలన చాలా వరకు పౌడరు గ్రైండింగ్ అవుతుంది. ఆ తర్వాత అదే జార్లోకి మనం ఏదైతే ఓ మాదిరిగా దంచుకున్నామో ఆ దంచుకున్నటువంటి కరక్కాయల్ని పొడిని అది కూడా దాంట్లో వేసుకొని రెండింటిని కలిపి మిక్స్ చేసుకోవాలి. అది కూడా చక్కగా కొంత చూర్ణం అయిన తర్వాత మనం ఇందాక దంచుకున్నటువంటి సొంటి, ఓ మాదిరిగా దంచుకున్న సొంటిని కూడా మనం దాంట్లో వేసి మూడింటిని కూడా చక్కగా మనం గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఎంతవరకు కావాలో అంతవరకు చక్కగా నీట్గా కలుపుతూ నిదానంగా ఎంత అంటే మనకి మెత్తగా అంటే ఎంత కావాలో అంతవరకు గ్రైండ్ చేసుకుంటూ నిదానంగా చేసుకోవాలి. ఆ తర్వాత దానికి బెల్లాన్ని కలపాలి. ఆ బెల్లాన్ని మనం, ఇది కేజీ బెల్లం అండి. కేజీ బెల్లానికి మనం అన్ని ముక్కలు ముక్కలుగా మనం రోట్లో చేసి దాన్ని కూడా పీసుల్లాగా చేయాలి. చేసి మనం ఈ బెల్లాన్ని కూడా దానితో పాటు కలిపి గ్రైండ్ చేయడం అనేది జరుగుతుందండి. అయితే మనకి క్వాంటిటీ ఎంత తీసుకోవాలి, అసలు మనం వాడిన పదార్థాల్లో ఎంతవరకు మనం క్వాంటిటీ తీసుకోవాలనేది మనం చూసుకున్నట్లయితే కరక్కాయలు 100 గ్రాముల కరక్కాయలు, అలాగే పిప్పళ్ళు 100 గ్రాములు, సొంటి 100 గ్రాములు, అలాగే బెల్లం మనకి తగినంత సరిపోతుందండి. మేము ఏంటంటే 1 కేజీ అంటే ఒక 800 గ్రామ్స్ వరకు వేద్దామనే ఉద్దేశంతో మొత్తం దాన్ని తీసుకోవడం జరిగింది. అది కేజీ. ఇది దిమ్మ బెల్లం అంటారండి. దిమ్మ బెల్లం కొంచెం బాగానే ఉంటుంది. దిమ్మ బెల్లం వేసి మనం బాగా దాన్ని గ్రైండింగ్ చేసుకోవాలి. గ్రైండింగ్ చేసేటప్పుడు ముద్ద ముద్దగా ఏం రాదండి, కాస్త కాస్త తడిగా అన్నట్టుగా కాస్త ముద్ద లైట్గా ఆ హీట్కి అది ముద్దలాగా వస్తూ ఉంటుంది. పొడి పొడిగానే ఉంటుంది చూర్ణం అంతా కూడా. మీరు జాగ్రత్తగా ఆ మొత్తం పౌడర్ని అంతా కూడా జాగ్రత్తగా ఆ బెల్లంతో కలిపి పలుమార్లు మనం పట్టుకున్నట్లయితే ఆ చూర్ణం అనేది తీయగా ఉంటుందండి. మనకు కావాల్సినంత తీపి అనేది ఇంకా కావాలంటే ఇంకొక 100 గ్రాములు కూడా వేసుకోవచ్చండి. వేసుకొని మనం మన తీపిని బట్టి మనకి సరిపడే తీపిని వేసుకొని చూర్ణాన్ని తయారు చేసుకుంటూ ఉంటామండి.